వందనాలు అందరికీ. ఇప్పుడు మనము యేసుక్రీస్తు వంశావళి తెలుసుకుందాం. ఆదాం నుంచి యేసుక్రీస్తు వరకు. ఆదాము అనగా ఎర్రటి మన్ను. భూమి మీద అడుగుపెట్టిన మొదటి మానవుడు. 930 సంవత్సరాలు జీవించాడు. కాయిను, హేబేలు, షేతు వీరి కుమారులు. షేతు అనగా నియమించబడినవాడు. 912 సంవత్సరాలు జీవించాడు. ఎనోషు అనగా బలహీనమైన మనిషి. యెహోవా నామమున ప్రార్థన ప్రారంభించారు. 905 సంవత్సరాలు జీవించాడు. మహాలలేలు అనగా దేవుని స్తుతి. 895 సంవత్సరాలు జీవించాడు. కేనను అనగా స్వాధీనము. 910 సంవత్సరాలు జీవించాడు. ఏరేదు అనగా దిగివచ్చినవాడు. 962 సంవత్సరాలు జీవించాడు. హానోకు అనగా అంకితమైన వాడు. మెతుషల పుట్టిన తర్వాత హానోకు 300 సంవత్సరాలు దేవునితో నడిచేను. మెతుషల అనగా అతడు చనిపోయినప్పుడు అది వస్తుంది. తీర్పు. 969 సంవత్సరాలు జీవించేను. లేమెకు అనగా బలమైనవాడు, శక్తివంతుడు. 777 సంవత్సరాలు జీవించేను. నోవాహు అనగా నెమ్మది, విశ్రాంతి. ఇంద్రధనస్సును ఒడంబడిక సూచన ఇచ్చాడు. 950 సంవత్సరాలు జీవించాడు. షేము, హాము, యాపేతు వీరి కుమారులు. షేము అనగా ఖ్యాతి. హెబ్రీయులకు మరియు ఇజ్రాయెల్ వంశం వచ్చింది. 600 సంవత్సరాలు జీవించాడు. అర్పక్షదు అనగా సరిహద్దు ప్రాంతానికి చెందినవాడు. 438 సంవత్సరం జీవించాడు. కైనాను కుమారుడు షేలాహు. షేలహు అనగా విభజన వారసత్వము. 433 సంవత్సరం జీవించాడు. ఎబెరు అనగా పరిమితి సరిహద్దు. 464 సంవత్సరాలు జీవించాడు. పెలెగు అంటే భూమి విభజించబడింది. 239 సంవత్సరాలు జీవించేను. రేయు అంటే మా యుగం సమయం. 239 సంవత్సరాలు జీవించేను. సెరుగు అంటే బలమైన ఉత్పత్తి. 230 సంవత్సరం జీవించేను. నాహోరు అంటే ప్రకాశం. 148 సంవత్సరాలు జీవించేను. తెరహు అంటే పరివ్రాజకుడు, యాత్రికుడు. అబ్రహాము అనగా ప్రజలకు తండ్రి, నీతిమంతుడు. 100 సంవత్సరాలకు పిల్లలను ఇచ్చడు దేవుడు. 175 సంవత్సరాలు జీవించెను. ఇస్సాక్ అంటే నవ్వు. 180 సంవత్సరాలు జీవించేను. యాకోబు అంటే మోసగాడు. ఇజ్రాయెల్ అనే పేరు వచ్చింది. ఇజ్రాయెల్ అంటే దేవునితో పోరాటం. 12 ఇజ్రాయెల్ గణానికి మూల పురుషులు యాకోబు కుమారులు. 147 సంవత్సరాలు జీవించేను. యూదా అంటే కృతజ్ఞత. జరాహు అంటే భేదం, విభజన. ఎస్రోము అంటే దృఢమైన, స్థిరమైన. ఆరాము అంటే బలవంతుడు, పరిపూర్ణుడు. అమ్మినదాబు అంటే ప్రజలకు నిబద్ధుడు, నమ్మకమైన ప్రజ. నయస్సోన్ అంటే సాహసిక నాయకుడు.
సెల్మా అంటే నిర్మాణ. బోయజు అంటే బలవంతుడు. బోయజుకు రుతుకి పుట్టినవాడు ఒబేదు. ఒబేదు అంటే దేవుని సేవకుడు. ఏషియా అంటే నివాసం, ఆశ్రయం. దావీదు అంటే ప్రియుడు, ప్రేమించబడినవాడు, గుర్రల కాపరిగా పనిచేసేవాడు. ఇజ్రాయెల్ రాజు సోలోమోన్ అంటే శాంతి. సొలొమోన్ ద్వారా జెరూసలేం ఆలయం నిర్మించబడింది. రెహబాము అంటే ప్రజలకు విశ్రాంతి. ఇజ్రాయెల్ 12 కాస్టులో 10 గణాలు విడిపోవడం. అభియా అంటే యెహోవా దేవుడు నా వాగ్దానం. ఆసా అంటే బలమైన విశ్వాసవంతుడు. యెహోషాపాతు అంటే యెహోవా న్యాయాన్ని సృష్టించాడు. యెహోరము అంటే యెహోవా యొక్క శక్తి. ఉజ్జయి అంటే యెహోవా బలం. యోతము అంటే యెహోవా న్యాయాన్ని సృష్టించాడు. అహాజు అంటే ఆధిపత్యం, పరిపాలన. హిజ్కియా అంటే యెహోవా బలం. మనష్షే అంటే దేవుడు మరిచిపోయాడు. ఆమోను అంటే పోరాటకారుడు, సమర్పించినవాడు. యోషీయా అంటే యెహోవా సమాధానము. షయల్తీయేలు అంటే యెహోవా సంతృప్తిపరచువాడు. జెరుబ్బాబెలు అంటే బాబును తిరిగి తీసుకురావు. అబీహూదు అంటే దేవుడు మహిమ. ఏల్యాకీము అంటే దేవుడు స్థిరపరచువాడు. అజూరు అంటే దేవుడు రక్షకుడు. సాదోకు అంటే న్యాయవంతుడు. అఖిము అంటే యెహోవా స్థిరపరచువాడు. ఏలిహోదు అంటే దేవుడు గొప్ప. ఏలియాజరు అంటే దేవుడు రక్షించాడు. మత్తను అంటే ప్రతిష్ఠ, గాడ్ గివ్స్.
యాకోబు యోసేపు తండ్రి.
యోసేపు అంటే దేవుడు జోడించినాడు, నీతిమంతుడు. మరియమ్మ పరిశుద్ధాత్మతో యేసుకి జన్మ ఇచ్చింది. యేసు అంటే లోక రక్షకుడు. యేసు లోకానికి తన ప్రేమ, కరుణను చూపించాడు. లోక పాపాల కోసం మరణించాడు. ఇప్పుడు నువ్వు నేను రక్షణలో ఉన్నాము. అంటే దేవుని రక్తము వల్లన మన పాపమంతా తుడిచివేశాడు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమెన్. ఎంతమందికి దేవుని వంశావళి తెలుసో లేదో కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు. సపోర్ట్ చేయండి, షేర్ మరియు లైక్ చేయండి. అనేక తెలియని వాళ్ళకి తెలుస్తది. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.